పచ్చటి పైరుకు చీర కడితే ఎలాగుంటుంది? ఇదేదో కవిత్వమో పైత్యమో కాదు. nellore, ప్రకాశం జిల్లాల సరిహద్దు మండలాల్లో పొలాల్లో కనపడే దృశ్యం. పొలాల కంచె చుట్టూ వందల కొద్దీ చీరలు కట్టేస్తారు. ఎందుకని విచారిస్తే రాత్రిళ్ళు పందులు, పశువులు పొలాల్లోకి రాకుండా ఇలాంటి ఏర్పాటు చేస్తున్నారట. చీరల రంగులు చూసి అవి వెనక్కిపోతాయట. మొత్తానికి ఈ ప్రయోగం ఫలించిందని రైతులు చెప్తున్నారు.
nellore లో మొట్టమొదటిసారిగా
ఆపరేషన్ లేకుండా మోకాల నొప్పికి PRP చికిత్స.
Sagar hospital, doctor P Preetham, consultant vascular interventional radiologist and pain specialist. మా ప్రత్యేకతలు: మోకాలు,
భుజం, కీళ్ళ నొప్పులకు మరియు స్పోర్ట్స్ ఇంజరీస్ కు రీజనరేటివ్ థెరపీ.
ఆపరేషన్ లేకుండా వెన్నెముక, నడుము నొప్పుల చికిత్స, దీర్ఘకాలిక నరాల నొప్పులకు radio frequency ablation,
varicose veins కు కుట్లు లేకుండా ఆధునిక లేజర్ చికిత్స, థైరాయిడ్ గడ్డలకు ఆపరేషన్ లేకుండా అత్యాధునిక మైక్రోవేవ్ అబ్లేషన్ చికిత్స.
మా ప్రత్యేకతలు: డే కేర్ ప్రొసీజర్, అడ్మిషన్ అవసరం లేదు, ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు.
అతి తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆపరేషన్ మరియు కుట్లు లేకుండా ప్రొసీజర్, అదే రోజు డిశ్చార్జ్. సంప్రదించండి సాగర్ హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, రెయిన్బో హాస్పిటల్ ఎదురుగా, పొగతోట, nellore.